నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అనధికార అక్రమ నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని, తప్పనిసరిగా తొలగించి వేస్తామని మేయర్ శ్రవంతి జయవర్ధన్ హెచ్చరించారు. స్థానిక ట్రంక్ రోడ్డులోని కనకమహాల్ ప్రాంతంలో నెల్లూరు నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా నూతనంగా నిర్మిస్తున్న అనధికార కట్టడాన్ని మేయర్ గుర్తించి నిర్మాణం జరుగుతున్న ప్రాంతాన్ని అధికారులతో కలిసి శనివారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన అనుమతుల మేరకే నిర్మాణాలను చేపట్టాలని, అనుమతులను మించి అక్రమంగా చేపట్టే నిర్మాణాలను తప్పనిసరిగా కూల్చివేస్తామని హెచ్చరించారు.
కనకమహల్ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న అనాథరైజ్డ్ జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ దాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఎంత ఇదిగా ఉందంటే ఈరోజు టౌన్ ప్లానింగ్ అధికారులు వ్యవస్థ అన్నది అంటే ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఒక పేదవాడు ఒక గుడిసేసుకుంటున్నాడంటే, ఏదో ఒక చిన్న బంకు పెట్టుకుంటున్నాడంటే ఇది నిబంధనలకు విరుద్ధం అని చెప్పి వెంటనే వాళ్ళకి టైం కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. ప్రొక్లేన్ పెట్టి, జేసీబీ పెట్టి దాన్ని అక్కడి నుంచి తీసేసేయడం కానీ కూల్చేయడం కానీ చేస్తారు. వాళ్ళు టైం ఇవ్వండి అని కాళ్ళ మీద పడుతున్నా కూడా కనీసం కనికరం కూడా లేకుండా అధికారులు వాటిని తీసేసేయడం కానీ, పేదవాళ్ళు అని కూడా చూడకుండా ఇది నిబంధనలకు విరుద్ధం అని వాళ్ళకు ఒక నోటీస్ కూడా టైం కూడా ఇవ్వకుండా చేసే పరిస్థితిలో ఉంటే, ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే ప్లాన్ అప్రూవల్ లేకుండా ఇది ఎందుకు అధికారులకి కనపడలేదో చాలా దురదృష్టకరం. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు నాకు చెప్పిన వెంటనే నేను దాదాపు ఇక్కడ 1 మంత్ నుంచి జరుగుతుందని నేను అది అధికారులకు కూడా చెప్పడం కూడా జరిగింది. నా దగ్గరకు వచ్చినప్పుడు ప్లాన్ అప్రూవల్ లేదు మేడం, పెట్టున్నారు అని చెప్పాడు ఎవరైతే ఆ అధికారి. సరే దానిపైన యాక్షన్ తీసుకోండి, ఏంటో చూడండి అని చెప్పిన తర్వాత కూడా యథావిధిగా అక్కడ కన్స్ట్రక్షన్ అదే విధంగా జరుగుతూ ప్లాన్ అప్రూవల్ లేకుండా అనాథరైజ్డ్ ఈరోజు ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అధికారులు ఎందుకు చూస్తూ కూడా కామ్గా ఉన్నారు? ఇప్పుడు కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత డెమాలిషన్ రావాలనుకుంటున్నారా? నోటీసులు ఇస్తున్నాము, ఏవేవో కారణాలు చెప్తున్నారు. దీనికి ఎవరైతే బాధ్యులో టౌన్ ప్లానింగ్ అధికారులు వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా ఈ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కూడా డెమాలిషన్ కూడా పెట్టమని కూడా అధికారులు కూడా టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా సూచించడం జరిగింది. మళ్ళీ కూడా ఇక్కడికి నేను మళ్ళీ విజిట్కి రావడం కూడా జరుగుతుందని కూడా అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైతే నగరంలో జరుగుతున్నటువంటి అనాథరైజ్డ్ కార్పొరేషన్ నిబంధనలకు ఉల్లంఘించి ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ప్లాన్ అప్రూవల్ లేకుండా జరుగుతున్నాయో వాటిలన్నింటికి కూడా ఇలాగే విజిట్కి రావడం కూడా జరుగుతుందని కూడా తెలియచేసుకుంటూ.